వారి మెల్లగా పువ్వు పువ్వు అని పొద్దుగంగా పెద్దలు పంపుతాడు నిన్ను. అటుపోయి గాడిపిట్రా ఆ డోలోడు బతకడు. ఆ తినే తిని
ఏడాదికి ఒక్కరోజు యాత్ర చూద్దాంరా, ఏడాదికి ఒక్కరోజు యాత్ర చూద్దాంరా, ఏడాదికి ఒక్కరోజు యాత్ర చూద్దాంరా. అమ్మ లక్కలు కూడి సొమ్ములు తరిమితగా గౌరమ్మ సొమ్ములు
మనపడమే గౌరవ.
మరి తప్పు ఆడవా ఎద్దు
గౌరవ
అంత కోట ఇంత కోట గౌరమ్మ, రాజువారి పల్లె కోట గౌరమ్మ.
కోట ఇంత కోట గౌరమ్మ రాజుగారు పల్లకోట గౌరమ్మ.
గంట పోతర వాళ్ళు చూడు గంగిరెద్దులు పట్టుకుని ఆడు ఆడు మాయమ్మో. ఓరి కోడిగా ఏ నాగారానికి స్థలం దీవెన పెట్టాలి, నాగారానికి స్థలం దీవెన పెట్టాలి.
అంతే. నాగారం కాడ సలహా పంటలు పండాలి.
పండాలి పండాలి.
నాగారం కాడ ఊరు చల్లగుండి
ఆ బు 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 బు
నాగారం కాడ ఊరు చల్లగుండి ఒక్క చిలకర్రి కావు లేకుండా మొత్తం సీడు మక్క పెట్టాలి. సీడు మక్క పెట్టినాక మూరెడు మూరెడు కంకిడు వారే. ఇక బెన్లకు గింజలు పోతామన్న టైంకు ఏడవట్టాలి గుడలు గుల్లెట్ట ఊరల్లో
ఓ రండి కొడుకా, ఏం దీవెన కది?
అది
తల తినట్టాలి.
చల్ల తినట్టు ఆ మంది మన్ను వస్తారు.
ఆ మందు మందు ఆ
ఎందుకంటే వాళ్ళకు వాళ్ళకు పంటలు మంచిగా వండితేనే బుచ్చగానికి ఇంత ఆశ, బుచ్చగానికి ఇంత పెడతారు.
ఆ ఆ
అంతేనా? మరి నాగారం కాడ చిలక రికావు లేకుండా సీడు మక్క పెట్టాలి, మూరెడు మూరెడు కంకిలు వారే, గుంటకు ఐదు బత్తలు రావన్న మక్కజొన్నలు. ఇంకో చల్లని దీని పెట్టన్నా.
ఒకసారి
ఈ నాగారం కాడ ఒక్క చిలక రికావు లేకుండా మొత్తం సీడు నాట్లు పెట్టాలి. గంట పిరికెడు పిరికెడు గంట పోయాలి, మూరెడు మూరెడు గొలుసిడు వారే. ఇక నాలుగు రోజులు గొత్తవనంగా రాళ్ళ వాడవని లేకుండా కూలన్నో రావన్నా.
ఓ లంజా కొడుకా, గట్ల దీవెన పెడితే మన పుచ్చం దొరుకుతుందా?
అట్లా
ఓరి వారి, వీడు
నీ ఎద్దు చల్లగుణ కదరా.
నాగారం కాడ తెలకరి కావ లేకుండా మొత్తం చీడు నార్లు పెట్టాలి, మరి పెరిగడి పెరిగడి గంట పోయాలి. గుంటకు రెండు బత్తల వడ్లెళ్ళల్లో
గట్ల దీవెన పెట్టాలి.
గట్ల ఆటలు ఆడుతుంటే చూడు
మరి ఆటలాడుతుంది.
పనికినైన బిడ్డ సరబరాని చూడు మాయమ్మ.
మరి సావట్ల వాళ్ళు ఆటలాడుతుందా? అప్పటి వరకు పదహారేళ్ళ వయసు ఆ బిడ్డ చూడు కనుక స్వరూపరాణి భలే ఉన్న బిడ్డ. మరి అన్నం తినత్తనక ఆ సమయానికి చూడు ఆ పలకలు పుస్తకాలు పట్టుకొని ఇంకప్పుడు చూడక బిడ్డ స్వరూపరాణి. మరి తల్లి కనుకనేమి పాప వేటికమ్మ అప్పుడు కనుక సంబరపడకుండా కిలకిల కిల నవ్వుకుంటా ఆ తల్లి కనుక పల్లెలకి ఇంటికి చూడవమ్మా. ఇంటికల్లా చూడరాదు తానవత్త ఉన్నదమ్మా. వాడాలో వెళ్ళినారా మేడాలో దాటినారా నడువుల కనుక సావడి కాడికి వచ్చే వరకైనా ఆ సావట్లకి వచ్చే వరకు ఇంత తలపాకలు ఆ ఎత్తు కనుక వాళ్ళ నీకు నిలబడుతుంది, వాళ్ళ మెడబట్టుకుని కొరుకుతుందా, ఎత్తుకొని ఆట ఆడుతుంది. ఎప్పుడు ఆ బిడ్డ చూడలేదు. అదేం చిత్రాన్ని భయపడ్డది. భయపడ్డా బిడ్డనమ్మ ఎడవత్తా ఉన్నదమ్మా, ఎక్కడానే వస్తా ఉన్నదావో అయ్యయ్యో రామా. వేడికైనా తాను వస్తా ఉన్నదమ్మా. పాప వేటి కైదనావో అయ్యయ్యో రామా. పాప వేడికైనా కొడుకు వచ్చినాయా. అమ్మ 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 ఇగో ఇక్కడ సావట్లేదా ఆ నాలుగు బాట్ల కాడ ఆ సావట్ల ఎందుకు ఇంత తలపాకలున్నాయి వాళ్ళకు?
బిడ్డ
వాళ్ళు ఎద్దు ఎద్దులు పట్టుకొని ఇటు వాటు వస్తానులే అమ్మ మనం వచ్చి చూద్దాం పాడు.
వాళ్ళ భయం అయిందా?
వాళ్ళు చూస్తే భయం అయింది.
మరి అప్పుడు ఆ పాపదేవి ఆ బిడ్డ సర్వరాన్ని నిలవకుండా ఐదు వరాలు పట్టుకున్నది. రా బిడ్డ, నీకు ఇంత ఆట అంటే సంబరమా పసిపిల్లవా అని ఆ బిడ్డను చూసుకున్నది. రామ రామనే రామ రామ రామ
రామ రామ రామ
తల్లి బిడ్డల రామ
రామ రామ
వాళ్ళ ఆటగాడి గత్తా రామ రామ.
రామ రామ రామ.
ఆ తల్లి పాపది ఎప్పటి వరకు అయ్యో నువ్వు నా బిడ్డవు కాదు ఆడి బిడ్డవు అని నీకు నీవైనా ఒక్కరో ఒక్క మాట చెప్పపాయనా. వాళ్ళు సవట్లాక వచ్చినారు రామారా.
పవాట్ల గజరాలకు ఆ గంట మొదల వాళ్ళు వాళ్ళు ఆటలు అయిపోయినాయి, వేషాలు ఇస్తారు, వేషాలు ఇస్తారు రా.
అమ్మ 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 మళ్ళొకసారి కావాలి ఆడవా నాన్న?
ఓయ్యా ఇవరక మీరు ఆటలు ఆడినట మళ్ళా ఏసాలు కట్టు నా బిడ్డ చూస్తా.
ఆటలాడినాం. సరే మంచిగానే ఉన్నట్టున్నది. ఒక్కదానికి వేసాం కడతావా? ఇద్దరికి ఇస్తారెడ్డి పెట్టినావా? తోడు తోడు పెట్టినావా? మొక్కదుడు నచ్చితాడా నచ్చితాడా మొక్కం అవో మొక్కం పెట్టినా
పెట్టినావు బుచ్చం పెట్టినావు మాకు
ఆగో
బుచ్చాం.
సోడు సోడు మాడు వాడు పెట్టినావు.
ఆగో ఎత్తు చూడు కదప్పది.
ఇవాళ జోలి మంచిగా గంగల్లో జోలి పోవాలి
పొట్ట మీద కొడతావు, కొడతా వీపు మీద కొట్టు, ఆ పొట్ట మీద కొట్టకు పాపం తాకుతుంది.
కొడితే మీద కొట్టు, పొట్ట మీద కొట్టకు. కథ పైన అంత అయిపోయినాక ఒకరు లేచచ్చి మళ్ళీ గచ్చి చెప్పు అని చెప్తావు కథ.
మళ్ళా కథ గజ్జలు కట్టి చెప్పుతావు కథ అంత అయిపోయినాక వచ్చి అబ్బా మళ్ళా కట్టుర్రు అంటావు.
ఏ చాలు ఇచ్చినాక.
అంతే. మేము మొన్న కథ వేనాం అవ్వా, ఆ ఊరి పేరు చెప్పది. ఇగో మీ కథ వేనా మొన్న కథ వేనా గింట అనుకుంటాను. కథలకు బొక్కే అది బట్టి చూపైపోయారే అసేపి కాదు కానీ
కేబీ కాలనీ గంత దూరం ఎందుకు? కేబీ కాలనీ బాబా కూర లేకుంటే కేజీ పెట్టిన అయిపోతుంది కదా. అయ్యో అయిపోయింది బిడ్డ అంటే మేము సపరేట్ ఒప్పుకుంటున్నాము. వాళ్ళు కేబీ కాలనీ ఏం చేసిండ్రు? ఏ కథలో బొక్క లేకుండా నిద్ర వాళ్ళకు సూపు
మీ అన్నమైన ఊకున్నాం, వాళ్ళు ఇస్తారే అనుకున్నాం. ఇంట్లో ఇగో కథలకు బుక్కెత్తే తింటే నిగ్రహం పోతుంది, వచ్చి సూపి పోయింది
అరే ఆకలి అయినాడు తొక్కేసుకుని తింటాడు.
అట్లా.
మరి ఆనాడు చూడు అయినా
అప్పుడు ఆ పాపదేవ్ అన్నది, బిడ్డ స్వరూపరాణి, ఇగో నీకు ఐదు వారాలు ఇస్తానా, నీ ఐదు వారాలు తీసుకుపోయి ఆ గంగిట్ల వాళ్ళకి ఇస్తే నీ అవ్వ పేరు వెళ్తారు బిడ్డ స్వరూప.
ఐదు వరహాలు కనుక నేను గంగిట్ల వాళ్ళకి ఇచ్చి మీ అవ్వ పేరు చెప్పు బిడ్డ పొగుడుతారు ఉంది. అవ్వా ఒక అర్తివాడు కనబడతాడు, పది రూపాయలు ఇచ్చి అయ్యా నా అవ్వకి పేరు, మా బాబుకి ఈ పేరు, వాళ్ళ స్వర్గం అందిందంటే వాళ్ళు చనిపోయిన వాళ్ళని కనుక నేను పొగుడుతారు. అవ్వా నువ్వు బతుకున్నవే, బతుకున్న వాళ్ళని ఏమని పొగుడుతావు? అవ్వా నేను ఏమంటే నీ పేరు మీద దానం చెయ్యాలి, అత్తివాడు కనుకనే ఏమని పొగుడుతాడవ్వా?
బిడ్డ స్వరూప ఒక్క మాట అన్నావు, అవ్వ నువ్వు బతుకున్నవే, నీ పేరు చెప్పాలి అన్నావు. రా బిడ్డ, నా బిడ్డ దగ్గర తీసుకున్నది నేను నీ కన్న తల్లిని కాదు, రామునితో రామనాయుడు నీ తండ్రి కాదు, భీమనంతడు భీమనాయుడు నీ చిన్నన్న, నేను వదనవుతాను. ఓ బిడ్డ స్వరూపరాణి, ఢిల్లీ నగరం వేల మీ తండ్రి పేరు డాల్ నాయుడు, మీ తల్లి పేరు శాంతిమాని దేవి ఉన్నది. ఇద్దరు కొడుకులు ఉన్నారు, కావాలమయ్యే కొడుకులు అన్నారు, కన్నులే బిడ్డలు అన్నారు. మీ కన్న తల్లి శాంతిమాని దేవాని దేవతల పూజలు చేసి నిన్ను కన్నాక పదకొండు రోజులనే బ్యాలంత రోగం వచ్చి నీ కన్న తల్లి ప్రాణమేంది బిడ్డ.
నీ కన్న తల్లి ప్రాణమేన ఓలే పెద్దన్న రామనంతరం రామనాయుడు నువ్వు పసివిలో కసిగుండు నిన్ను తీసుకుపోయి నీ అన్న కాళ్ళ ఏతే అవ్వగండాన పుట్టింది పోరి పదకొండు వందల అవ్వను దాచుకున్నది ఇరవై ఒక్కో రోజు వరకు అయ్యేడు దాచుకుంటుందో అని నీ వెనుకెళ్ళి నీ కన్న తండ్రి దాటిండు. అవ్వగండాన ఉంటే లంచముండ ఉండద్దా అని నిన్ను తీసి కట్నం లేవంటే నీ అన్న రామనాయుడు నేను కట్నం లేయద్దని నిన్ను నేను దాచుకున్న బిడ్డ. అయ్య బిడ్డ నా బిడ్డ నా బిడ్డ
అయ్య బిడ్డ నా బిడ్డ నా బిడ్డ
అయ్యా నా బిడ్డ స్వరూపరాణి
నా బిడ్డ సారు బారాని బిడ్డ
ఓ బిడ్డ స్వరూపరాణి అవలేని బిడ్డ నేను పుట్టినాక నావేం నడుచుకుంటే నా నేను గోడలని నన్ను తీసుకొని వచ్చి నీ పెద్దన్నకు నాకు పెళ్లి చేసింది, నిన్ను తీసి నా చేతిలో పెట్టింది. అవలేని బిడ్డవు ఇవాళ నీకు అయ్యా ఉన్నగా లేని సందమైంది బిడ్డ. నువ్వు అవ్వలేని బిడ్డవమ్మా నా బిడ్డ,
అవలేని బిడ్డ నా బిడ్డ
నా బిడ్డ స్వరూపరాణి
నా బిడ్డ సారు బారాని
ఓ బిడ్డ స్వరూపరాణి రేపు రేపటి కల్లా కుడి కాపురం చేస్తే నా గర్భాన పుత్ర సంతానం అంటే కొడుకులు పుడతారు బిడ్డలు పుడతారా అని మీ అన్న తెలియకుండా నేను మందు తాగిన పిల్లలు కాకుండా నా గర్భాన కొడుకులు బిడ్డలు పుడితే నా పిల్లలు మీద ప్రేమ ఎక్కుంటా నీ మీద ప్రేమ తక్కువ ఉంటుందా అని నేను మందు కూడా తాగినానే నా బిడ్డ.
మందు కూడా తాగినా నా బిడ్డ
నా బిడ్డ స్వరూపరాణి
నా బిడ్డ సారు బారాని
నేను కన్న తల్లి కాదు బిడ్డ నా బిడ్డ.
తన తల్లి కాదు బిడ్డ నా బిడ్డ.
ఓ బిడ్డ స్వరూపరాణి నేను నీ వదిన ఉన్నా రామనంతరం రామనాయుడు పెద్దన్న నీకు అవుతాడు, భీమనంతరం భీమనాయుడు చిన్న నీకు అవుతాడు. మా ఆయన లొల్లి పెట్టుకొని కన్న తండ్రి కొత్త మాల్లోనే ఉన్నాడు బిడ్డ.
మరి అప్పుడు పాప జరిగిన ఒక చరిత్ర అంతా చెప్పుకుంటా బిడ్డ, నా బిడ్డవు కాదు, నీ అవ్వ పేరు శాంతిమతి. బిడ్డలు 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 కావాలని కొల్లారు బండ్లు కట్టి కోడి దేవతల పూజ చేసి బిడ్డను కానీ ఆమె సుఖపడ్డది బిడ్డ. నా చేతిలో పెడితే ఇలా పేగు బంధానికి దూరం అయ్యి నీ మీద ప్రేమ ఉంటుందో ఉండదా అని నా కడుపు తీపి కనుక దూరమై బిడ్డ నిన్ను జాది కనుక ఇంత దాన్ని చేసినా నీ అవ్వ పేరు శాంతిమతి, మీ తండ్రి పేరు డాల్ నాయుడు చూడు. జరిగిన ఒక్క చరిత్ర అంతా చెప్పుతుంది. రెండు చేతులు ఎత్తి దండం పెట్టింది. అవ్వా నన్ను సాగు కోరి నువ్వు తల్లివైనవు, నాకు వరుసకు నువ్వు కనుక వదినవైతావు.
బిడ్డ
అవ్వా ఇలా కర్రు సందు నాగడి సందు నేను ఏడిపోయిన అయిపోయినా, నేను అవ్వని పిలువన్నా, నిన్ను వదిన నేను పిలువన్నా అవ్వా.
నన్ను కన్న తన్ని కనుక నా మీదకెళ్ళి దాడిపోయినన్నావు, నన్ను ఎందుకు సాధినేవే అవ్వ? చిన్నప్పుడు నీవైనా దుమ్ము చేయలేదా? దుమ్ము చేసినాడు ఇట్లా పెద్దన వేలు తీసి గొంతులేసి నొక్కి పడితే నాది బుక్కెడంతా ప్రాణం అక్కురంగా వెళ్ళిపోవునమ్మా. నేను అవ్వగండాన పుట్టినా ఓ వదిలే పాపవ్వా, నువ్వు చదువుకున్న బాకీ నాయవ్వా, చదువుకున్న బాకీ నాయవ్వా, వాకెట్లాది రావాలేనా? ఓ తల్లి పాప వానవ్వా. అవ్వలేని బిడ్డలు అయ్యలేని బిడ్డలు ఆడబిడ్డలు ఇంటికి కట్టే చూడు, వదినలు కింద మంచిలో పోయిన వాళ్ళు ఉన్నారు, మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ అన్నం పెట్టకుండా ఎల్లగొట్టిన వాళ్ళు లోకములు ఎంతమంది లేరమ్మా. అవ్వా నిన్ను కన్నా వాళ్ళు నాయవ్వా, నిన్ను కన్న వాళ్ళు ఎంత చదువుకున్న మంతులు, నిన్ను కన్న వాళ్ళు వాళ్ళని దేవుళ్ళని మొక్కాలి. అవ్వా ఇలా ఆడిబిడ్డను దాతే నాకేమవుతుంది అనుకోకుండా ఇలా నీ కడుపు తీపి కనుక నువ్వు దూరం అయిపోయినవే అవ్వా. అమ్మా ఓ తల్లి పాప మారావా, అవ్వా నీ కాలు మొక్కుదనాయవ్వా, నీ కాలు మొక్కుదనాయవ్వా, చదువుకున్న బాకీ తీరునా, నిన్ను ఆడదాన్ని బోడిదాన్ని రా. ఇవాళ నేను మొగో నేపటికి రేపు మీరు సదగాక మంచాల ఉన్నాడు కాయ కట్టం చేసి మిమ్మల్ని దాదేదాన్ని కాదు. ఆడి విల్లంటే చూడు, ఒకరింటికి పోయి ఒకరింటి ముందు పుడుతుంది తల్లి, భర్త నీడలో బతుకుతుంది. ఎన్నడన్నా బుద్ధి పుడితే ఒక్క పూట వచ్చిపోయి ఆడవిల్లమయ్యా.